హలో మేడం నేను చెప్పింది చేశాను మిమ్మల్ని సంతోష పెట్టాను ఇంకా వెయ్యి మంది స్టూడెంట్స్ చేరినా నేను ఆ కళ్యాణి కాలేజ్ చైర్మన్ కూతురు కళ్యాణి నా కాలేజ్ స్టూడెంట్ కావాలి అప్పుడే నేను ఆ అమ్మా ఎక్కడుందో చెప్పండి నిన్ననే ఎంబీఏ ఫినిష్ చేసి ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చిందని తెలిసింది వచ్చింది కదా ఇక నాకు వదిలేయండి గురి చూసి కొట్టానంటే కళ్యాణి ఈ కాలేజీకి వచ్చి పడుతుంది మేడం ఒక చిన్న సజెషన్ నా గురించి నాకు బాగా తెలుసు నేను చెప్పేది మీ అంద గురించి కాదు చెక్కు గురించి ఏదో అనుకున్నాను క్యాష్ అయిందే పారీ సుకో వాలా నారే హరే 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 ఊడింది ఆచారాలు తాగబోతుంటే చూసి ఆనందించడమే కాకుండా మీరు కూడా చీర చెప్పడానికి రెడీ అయిపోతారా ఇది మన ఆచారానికి అవమానం సార్ చీర నా బొంద ఫుల్ బాటిల్ తాగేవాడి హాఫ్ కి దించేసి కోటకు లాగేసింది పోయినసారి ఢిల్లీకి వెళుతూ రెండు పెగుల కంటే తాగకూడదని చెక్కు పెట్టి వెళ్ళింది మర్చిపోయి పోసుకున్నానయ్య నేను తాగితే తన కూడా చీర చెప్తాను బెదిరిస్తోంది సూపర్ మీలాంటి వాళ్ళకి ఇలాంటి చెక్కులు భార్య కొడుకులు ఎవరూ పెట్టలేరు కన్ను కూతురు మాత్రమే కంట్రోల్ చేయగలదు భలే చెక్కు పెట్టారు జీ జియా నా బాస్ కూతురికి నేను ఇచ్చే మర్యాద జీ మర్యాదలు చాలా బాగున్నాయి మొదలెట్టావు పక్కనే ఉండి పాకిస్తాన్ వాడు ఫిట్టింగ్ మొదలెట్టావు సార్ బాలాగారు పాకిస్తానీ కా సార్ హిందుస్థానీ మనవాడే నువ్వు మూసుకో నాన్న నాకు ఈ ప్రపంచంలో ఉన్నదే నువ్వు నీకేమైనా అయితే నేను ఏమైపోతాను నీకున్న షుగర్ కి బీపీకి ఇవన్నీ తాగకూడదు నాన్న ప్లీజ్ ఇంత చెప్పాక ఎందుకు అయితే నేను కూడా గుడ్ బయ్ ఇదే సార్ క్వార్టర్ సెంటిమెంటు డాక్టర్ సెంటిమెంటు బాల నన్ను అమ్మాయికి మాటిచ్చాను బాలా కాదు నాన్న నేను తాగు తాగితే ఎంత నష్టమో నిద్ర రాకపోయినా అంతే నష్టం తాగు కానీ ఒక్కరోజు మాత్రమే విస్కీ మత్తు కంటే నీ పాట మత్తు గొప్పదని గా నిరూపించేవ బాల డ్రింక్ తాగితే తప్ప నిద్రపోని మా నాన్న నిద్రపోప్పుడు కన్నవాళ్ళనే మర్చిపోయే ఈ రోజుల్లో నీ కాలనీ వాళ్ళ కోసం నువ్వు సంపాదించిన ప్రతి పైసా ఖర్చు పెడుతున్నావు అంటే నిజంగా నువ్వు గొప్పవాడే బాబు నువ్వు చెయ్యాలనుకున్న పనులన్నీ చక్కగా జరిగేలాగా నిన్న దేవుడు చల్లగా చూస్తాడు బాబు ఈ రోజు పదిహేను భూమి పూజ అన్నాడు ఇంకా రాలేదేంట బోడు చూడు సోదరి గారు నిన్న పద్నాలుగో తేదీ రాత్రి నా రెండో పెళ్ళం పుట్టినరోజు లేట్ నైట్ అయిపోయి లేచా తొలి షస్ట్ వచ్చి బండి ఇహ లేని డిస్టెన్స్ లేనే మనసు మార్చుకున్నా మన పంతుల పైన అడిగే మళ్ళీ మంచి ముహూర్తం పెట్టించుకొని భూమి పూజ చేస్తా కానీ సారాయి ఫ్యాక్టరీ మాత్రం పెట్టేది పెట్టేదే

రేపు తెల్లారేళక మా నెల్లో నుంచి నాట్లోడీ విరిపించా వాణ్ణిగా రప్పించా వాణ్ణి నా ఇంటి ముందు నా కంటి ముందు పచ్చడి పచ్చడిగా జత కొట్టించా ఆరు నెలలు కాదు రే సంవత్సరం పాటు కొట్టు లేకుండా ఏదో సన్నాసాలను తెలియకుండా కొట్టిన పాపానికి ఇంత పండుగలు ఎత్తుకెళ్తున్నారే వదిలేయండి రా ఎందుకు ఏం జరిగిందిరా రే సంపడానికి నీడకు తెచ్చిందే వీళ్ళను ఆ వాళ్ళని కాదు మా నెల్లూరు నుంచి తీసుకొచ్చాను అప్పుడు తెలిసింది ఈ అంకిరెడ్డి అంటే పెంకే కాదు పెంకే అక్కడే నన్ను బాధి బాది బాధి ఎత్తుకొచ్చారు సార్ ఇంకా కొట్టారంటే ఇతడు అయిపోతాడు వదిలేదు సార్ ఆయన పడిందా తడే అబ్బయ ఇప్పుడు తెలిసిందా అంకి దెబ్బ మామూలుగా కొండలేదు సార్ ఈ సారు సార్. నేను కూడా వెళ్ళి అలాగే పడ్డాను సార్ ఇదిగో ఇదే షాతీలు ఇలాగే వచ్చారు సార్ ఇలా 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 నేను కూడా వెళ్ళి అలా పడ్డాను సార్ ఇదే నలుగురు ఇదే టైం లో వచ్చాను సార్ ఇలా తిరిగా తిరిగి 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 సార్ కలిపి ఎలా తెలుస్తుంది సార్ చూడండి సార్ చూడండి సార్ ఇంక మా బాస్ చౌదరి గారు అచ్చో మీలాగే కూర్చుంటున్నారు సార్ వద్దు నాకు వళ్ళా నేను ఆ చౌదరి గారి పక్క పోషించను పోషించక తప్పదు సార్ అయితే నేను కూసరా నిలబడ్డా ఇలా నిలబడునా మా బాస్ ని తారమ్మ బడవా నిలబడ్డడా అయితే కూర్చుంటా ఇవన్నీ పడక తప్పలు మాత్రమే ఇంకోసారి మా చౌదరి గారి జోలుకొచ్చావో పడేవి పాడేదూ గుర్తుంచుకో అమ్మోడు సామాన్యుడు కాదు ఇంకెందుకయ్యా నాకు ఆ నా గోరి గెచ్చుకోవడానికి నాకెప్పుడు జనవరి ఫస్ట్ సెలెక్ట్ చేసుకునే డ్రెస్ దగ్గర నుంచి నేను చేసుకునే హస్బెండ్ వరకు నంబర్ నే నా పాలసీ ఏంటి నిలబడే నిద్రపోతున్నారా కాదు నిలబడే కోమలోకి వెళ్ళిపోయింది ఎస్ కృష్ణ నువ్వు పెద్ద ట్రాన్స్ఫార్మర్ నిన్ను చూస్తేనే కరెంటు పాస్ అవుతుంది ఇక డాష్ ఇస్తే దెబ్బకి షాక్ కదా ఏంటి అలా చూస్తున్నావు ఎప్పుడు మగాని చూడట్టు అతను వచ్చి మా కాలేజ్ లో మ్యూజిక్ మాస్టర్ బాలాగే ఉన్నాడు సేమ్ డిట్టు అతను లాగే ఉన్నాడు కానీ ఓ చిన్న తేడా ఏంటి మా వాళ సితార్ ఇతను గిటార్ బిల్ అబ్బా పిక్చర్ కి టైం అయింది షో స్టార్ట్ అయిపోదు నేను పద వెళ్తా 2300 ఈ కన버스 ఏంటి వర్ష నేను తీసుకుwidetildeనా గుర్తునే సివన్ బాల్ లైక్ నో కరెన్సీ దోబంది దమేడ

అతను వేసుకున్న షూ రేట్ నీకు తెలుసా నవీనా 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 కూల్ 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 తను కన్ఫ్యూజన్ లో టెన్షన్ అయింది నో నాకు తెలుసు నువ్వు గుద్దినప్పుడే నా పర్స్ రావి నీ పర్స్ కార్ లోనే ఉంది జనరల్ గా నన్ను చూసిన అమ్మాయిలందరూ హార్ట్ మిస్ అయిందంటారు ఈ కేస్ ఏంటి పర్స్ మిస్ అయిందంటుంది హలో ఏమిటి అలా మీకు బ్రదర్స్ ఎవరైనా ఉన్నారా మనకు ఆ గొడవే లేదు అందుకే ఇంత హ్యాపీగా ఉన్నావు అయితే నువ్వేలా అతనిలాగే ఉన్నావు ఎవరతను ఆ మాస్టర్ కృష్ణ